నమస్తే, SR7TV news కి స్వాగతం. సహకార బ్యాంకు ఎవరి సొంతం కాదు అని సింగిల్ విండో చైర్మన్ భాస్కర్ యాదవ్ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ మండలం కాటూరు సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన రైతుల ఆత్మీయ సమావేశంలో సింగిల్ విండో చైర్మన్ భాస్కర్ యాదవ్ రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన బ్యాంకు ఏ ఒక్కరిది కాదు, ఇది ప్రజలది, రైతుల అభివృద్ధి లక్ష్యంగా సహకార బ్యాంకులు పనిచేయాలి అని అన్నారు. రైతులు బ్యాంకు సేవలను సద్వినియోగం చేసుకోవాలని, మండలంలోని పెద్ద రైతులు వారికి అవసరమైన సదుపాయం కొరకు ఒక ఎకరాకు 3 లక్షల రూపాయలు అందజేస్తారని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు ఎం సుధాకర్ నాయుడు మాట్లాడారు. సత్యవేడు నియోజకవర్గం కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి ముందస్తు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు నాయకులు, కార్యకర్తలు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఏవో షణ్ముఖం, బ్యాంక్ సిబ్బంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, గ్రంథాలయ ఎక్స్ చైర్మన్ కన్నయ్య నాయుడు మాట్లాడుతూ ఏ ఒక్క రైతుకి యూరియా లేకుండా చేయలేదు. జనసేన అధ్యక్షుడు భాష, బీజేపీ మునిచంద్రారెడ్డి, మధునాయుడు తదితరులు పాల్గొన్నారు. SR7TV news channel reporter B Ramachandraiah.
వాళ్ళకి యూరియా అందించలేకపోతున్నాం కాబట్టి డైరెక్టర్ అది మనసులో పెట్టుకొని పాస్బుక్ లేని వాళ్ళకి కూడా కల్పించే విధంగా తీసుకుంటే బాగుంటుందని నా విన్నపం. అది మీ దృష్టిలోకి తెస్తున్నాను. ఇంకొకటి, ఎవరైనా రైతులు పాస్బుక్ ఉంటే మీకు యూరియా అందించేదానికి ఇంతకుముందు అందించలేకపోయినా ఇప్పుడు అందించేదానికి రెడీగా ఉన్నాం. ఇంకా మీదట ఎటువంటి గ్యాప్ రాకుండా చూసుకునే బాధ్యత మా మీద ఉంటుంది కాబట్టి అది మేము తీసుకుంటాం. ఇది మాత్రం రైతులకి మాత్రం కొంతమంది పాస్బుక్ లేకుండా ఉన్నది, వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కూడా అందే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ విచేసిన రైతులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనకి Katuru single window society 3 man కమిటీని వేశారు. ఆ కమిటీలో మొట్టమొదటిగా ఒక బీసీకి ఇవ్వడం, శంకర్రెడ్డి గారు, మన కూరపాటి శంకర్రెడ్డి గారు కార్యక్రమాల కమిటీ చైర్మన్ గారు ఇక్కడ మన బీసీకి ఇచ్చారు. 7 మండలాల్లో ఇప్పుడు దీనికి రిజర్వేషన్ లేదు, అయినా కూడా రిజర్వేషన్ కల్పించి ఇక్కడ బీసీకి ఇవ్వాలి, యాదవాకి ఇవ్వాలనే ఉద్దేశం మీద దీనికి ఇచ్చారు. ఇది చాలా శుభపరిమాణం. ఎందుకంటే ఇక్కడ బీసీలు ఉన్న ఎక్కువ మండలం, బీసీలు ఓట్లు ఎక్కువ ఉన్నాయి, బీసీలు మనకి ఎక్కువగా సపోర్ట్ చేస్తారు. అదేవిధంగా ఆ కమిటీలో ఇద్దరు మెంబర్ని మధునాయుడు గారిని, మన జనసేన అధ్యక్షుడిని భాషా గారిని ఏర్పాటు చేసినారు. దానికి శంకరెడ్డి మన పార్టీకి, లోకేష్ గారికి, సీఎం గారికి అందరం కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈరోజు
చెప్పడం కోసం రైతుల ఆత్మీయ సమావేశం ఒకటి పెట్టుకున్నాము. ఏమైందంటే ఇది బ్యాంకుగానే చూస్తున్నారు రైతులందరూ కూడా. ఇది బ్యాంక్ కాదు, సంఘం. ఇది దీనిలో మన భాగస్వామ్యం ఉంది. కేవలం ఏదో బ్యాంకు పోతే అప్పులు ఇస్తారు, తీసుకుందాం, కట్టుకుందాం అనే ఉద్దేశంతోనే ఉంది. ఈ బ్యాంకు మనందర సంస్కృతితో, మనందర పెట్టుబడితో తయారు అయిన సంఘం ఇది. ఈ సంఘాన్ని మనం సక్రమంగా నడుపుకుంటే, దీని లాభాల బాట నడిపించుకుంటే కేవలం అప్పులే కాదు, అనేక రకాల అభివృద్ధి పనులు కూడా చేసుకోవచ్చు. రైతులకి అవసరమైతే అనేక క్యాంపులు పెట్టించి రైతులకు ఇన్సూరెన్స్ చేయించవచ్చు. అనేక రకాలుగా దీంట్లో ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం తీసుకున్న అప్పులు సక్రమంగా కట్టుకుంటూ ఉంటే ఇది ఆ లాభాల అభివృద్ధిలో నడిపించుకుంటే అనేక రకాల ప్రోగ్రాంలు చేసుకోవడానికి అవకాశం ఉంది. కేవలం క్రాప్ లోన్లే కాకుండా భవిష్యత్తులో అనేక రకాల లోన్స్ కూడా మనకు అటాచ్ చేయబోతున్నారు. దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అనేక సబ్సిడీ లోన్స్ కూడా సూర్య గారు అనేది, ఎల్ఎంఎల్ అనేది అనేక రకాలవి మనకు ఇక్కడ అప్లై చేయబోతున్నారు, దీనికి యాడ్ చేయబోతున్నారు. అందుకని దీనికి మనం ఏం చేస్తున్నాం అంటే పోతున్నాం, అప్పు తీసుకుంటున్నాం, వచ్చేస్తున్నాం, ఇంతే, రేపు కడతన్నాం, అంతే. ఇది మన భాగస్వామ్యం ఉంది. దీని సక్రమైన విధానం నడుపుకుంటే భవిష్యత్తులో ఎన్నో అవకాశాలు. ఇది ఒక సంస్థ, మన సంస్థ, ఈ సంస్థని నిలబెట్టుకోవాలి. అదే కాకుండా దీనికి కొన్ని లోటుపాట్లు కూడా ఉన్నాయి. ఇవి కూడా మనం రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. చిన్న మనకి ఇక్కడ రికార్డ్ అంతా పక్కాగా ఉంటేనే మనకు పని అవుతుంది. చిన్న చిన్న అవసరాలు కూడా రెవెన్యూ ఆఫీస్లో మార్చడం లేదు. అయితే కూడా మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి రైతులను ఇబ్బంది పట్టుకుంటా చిన్న చిన్న మార్పులు చేయడానికి మనం కృషి చేయడానికి ప్రయత్నిస్తున్నాము. అదే కాకుండా ఆల్రెడీ మనకు రైతులకి అన్ని నియోజక మండలాల్లో ఎరువులు సప్లై చేశారు. మనకి దురదృష్టం ఏంటంటే మన బాడీ లేటుగా 2 నెలలు లేటుగా ప్రారంభమైంది. ఈ ప్రారంభం అవడం వల్ల వాళ్ళకి సన్మానం చేయాలనుకుంటున్నాము. ఇంకపోతే మన బ్యాంకులో ఎకరాకు 3 లక్షల రూపాయలు మనం లోన్ ప్రొవైడ్ చేస్తున్నాం. దానికి రైతులు ముందుకు వచ్చి తీసుకోవచ్చు. కాకుండా ఏంటంటే దొంగల బ్యాంకు అని ఒక నానుడు వచ్చేసింది. ఇది ఫస్ట్ నుంచి ఇది దొంగల బ్యాంక్ కాదు, ఇది మన బ్యాంకు. గతంలో ఏదైనా లోటుపాట్లు జరుగుంటే జరుగుండొచ్చేమో, కానీ ఇక్కడి నుంచి ఆ అవకాశాలు లేవు, జరిగే అవకాశాలు లేవు. అంతా ఆన్లైన్ సిస్టమ్ ఉంది. ఎవరికే సమస్య వచ్చినా ఒకవేళ మనకు ఉద్యోగస్తులు ఏదైనా మీకు ఇబ్బంది పెట్టినా డైరెక్ట్గా కలవచ్చు స్వతంత్రంగా. ప్రతి ఖాతాదారుడు అప్పుడప్పుడు వచ్చి మన బ్యాంక్ పరిస్థితి ఎట్టుందని కూడా చూసుకొని పోయేదానికి అధికారం ఉంది. ఆ ఉద్దేశం ఎవరు లేదు, ఎవరు రావట్లేదు. ఏదో వస్తున్నారు, అటు చూసుకుని వెళ్ళిపోతున్నారు. మన బ్యాంక్ లావాదేవీల గురించి, మన బ్యాంక్ అలా నడుస్తుందనే.